ఈ ఏజ్ ఆఫ్ పిల్లలకి ఇండివిజువాలిటీ ఉంటుందా మేడం? అంటే వాళ్ళని ఇంకా చిన్నపిల్లలని ట్రీట్ చేస్తారు, వాళ్ళకి ఏమీ తెలియదు అని చెప్పి. అసలు ఆ ఇండివిజువాలిటీ ఇండివిజువాలిటీ అనేది ఏ ఏజ్ నుంచి స్టార్ట్ అవుతుంది అసలు?
యాక్చువల్‌గా ఇదే ఏజ్ అండి. మామూలుగా మనకి ఏదైతే ఈ early childhood అనుకున్నామో, ఇక్కడే వీళ్ళకి ఒక కోర్ బిలీఫ్స్ అంటే నేను, నా పట్ల నేను, నాది, నాకు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
సో, ఆ సెల్ఫ్ ఆహ్, ఇగో ఇట్లా ఇవన్నీ స్టార్ట్ అయ్యే ఏజ్ అదేనండి.
ఓకే.
సో, ఈ ఏజ్‌లో పిల్లలకి ఏంటి అంటే గనక వీళ్ళ మీద వీళ్ళకి కాన్ఫిడెన్స్ పెరిగేలాగా పేరెంట్స్ ఆహ్, వాళ్ళల్లో ఉండే ప్లస్‌ల మీద ఫోకస్ చేసి, దాన్ని వాళ్ళు ఐడెంటిఫై చేసి, ఎంకరేజ్ చేసి, ఇంకా దాని మీద మాత్రమే అంటే చూడండి ఒక వైట్ పేపర్ మీద బ్లాక్ స్పాట్ ఉంటే, బ్లాక్ స్పాట్ మీదకే మన కళ్ళెళ్తది.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
నెగెటివ్ మీదకే ఎళ్తుంది. సో, ఇందాక చెప్పాను కదా! ఒక ఫోర్టీన్ ఇయర్స్ అమ్మాయి నైంటీ పర్సెంట్ మార్క్స్ వస్తే ఎలా చదువుతావు అంటే యావరేజ్ అండి.
అవును. యావరేజ్ అంట.
ఓహ్! వెరీ గుడ్ అహా! నేనేం పెద్ద తెలివైనదాన్ని కాదు.
హ్మ్.
ఎందుకంటే తను అలా నమ్ముతుంది తనని.
Okay.
It's a crime.
హ్మ్.
ఇవ్వాల అంటే నేను కు- చెయ్యగల సామర్థ్యం ఉండి నేను చేయలేకపోతున్నాను అని తన మీద తనకి నమ్మకం లేకపోవటం. వివేకానంద అంటాడు, దేవుడి మీద నమ్మకం లేకపోయినా నాస్తికుడినన్నా మా క్షమించొచ్చు, కానీ నీ మీద నువ్వు నమ్మకం లేకపోతే నువ్వు ప్రొడక్టివ్‌గా ఉండవు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నువ్వు దేశానికి ఇప్పుడు నాస్తికుడి వలన దేశానికి నష్టం లేకపోవచ్చు, కానీ నీ వల్ల నువ్వు ప్రొడక్టివ్‌గా నువ్వు ప్రొడక్టివ్‌గా ఉండకుండా నువ్వు పార్టిసిపేట్ చేయకపోతే దేశానికి నష్టమే కదా అది.
ఓకే. అవును. నష్టమే.
అండ్ నువ్వు కూడా నీ నువ్వు కూడా నష్టపోతున్నావు కదా As an individual.
హ్మ్.
So ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళలో ఏదో ఒక ప్లస్ పాయింట్ ఉంటుంది, ఏదో ఒక ఎబిలిటీ ఉంటుంది.
హ్మ్.
వాళ్ళ స్ట్రెంగ్త్ ఏంటి, వాళ్ళు ఏది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, వాళ్ళు ఏ పని బాగా చేస్తున్నారు, అది చెప్పటం అవ్వచ్చు, ఒక బాధ్యత తీసుకోవడం అవ్వచ్చు, ఒక పంచిపెట్టడం అవ్వచ్చు, ఒక రైటింగ్ అవ్వచ్చు, లేదంటే ఒక స్కి ఒక ఆర్గనైజ్ చేయటం అవ్వచ్చు, లేదంటే చాలా యాక్టివ్గా ఉండటం అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
ఇలా వాళ్ళు ఏ పని బాగా చేస్తున్నారు, ఏ పని బాగా చేయట్లేదు, బాగా చేసే పనిని గమనించి, గుర్తించి, పొగిడి, మెచ్చుకొని దాన్ని దాన్ని ఇంకా ఇంకా పెంచండి.
ఓకే. గుర్తించి. హుహు. ఓకే.
అంటే ఇప్పుడు బాగా చేస్తున్నాడు ఒక పని, ఏ ఏ పని ఇంటికి రాగానే ఏదైనా వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేయటం, ఇవ్వటం, ఎవరికన్నా వస్తే వాళ్ళకి అంతా అక్కడికి చెప్పటం, ఇవన్నీ వాడికి అప్పగించవచ్చు.
హ్మ్. హ్మ్.
వాడికి కూడా ఒక లీడర్షిప్ క్వాలిటీ వస్తుంది.
కానీ వాళ్ళు సరిగ్గా చేయలేరు. చేస్తే పడేస్తారు. ఆ పనిని అంటే క్యా ఒకలా అయిపోతుందని చెప్పి అసలు వాళ్ళు పనులే చెప్పడం మానేస్తారు.
అంటే
పిల్లల్ని బయటకి పంపించరు. అమ్మో! చిన్న పిల్లాడు వెళ్ళకూడదు. ఈవెన్ సింగిల్‌గా పడుకోబెట్టాలన్నా కూడా ఒక్కరే పడుకోబెట్టరు కూడా.
హ్మ్.
ఇలా చాలా వరకు ఓవర్ ప్రొటెక్టివ్ అయిపోతూ ఉంటారు పేరెంట్స్.
అవును. అవును.
అవి ఎలా మైనస్ అవుతుంది వాళ్ళ కెరీర్‌లో?
ఎలా మైనస్ అవుతుందంటే, సైకిల్ నేర్చుకుంటే పడిపోతాడు, దెబ్బ తగులుద్దని చెప్పి సైకిలే ఇవ్వరు చాలామంది.
అవును.
ఏంటి జస్ట్ ఆ సపోర్ట్ తీసే, అంటే చిన్నప్పుడు సైకిల్ నేర్చుకునేప్పుడు ఒక సైడ్ ఉంటాయి కదా, మూడు చక్రాలు ఉంటాయి.
సైడ్ చక్రాలు ఉంటాయి. అవును.
తర్వాత అది తీసేస్తే ఓన్లీ టూ వీల్స్ మీదే సైకిల్ వెళ్తుంది.
హ్మ్.
ఆ టూ వీల్స్కి వెళ్తే వీడు పడిపోతాడని చాలామంది ఇవ్వకపోతే వీడు నేర్చుకుంటాడా ఎప్పటికైనా?
హ్మ్.
సో అంత ఓవర్ ప్రొటెక్టివ్గా ఉండటం.
హ్మ్.
సో ఆ ఓవర్ ప్రొటెక్షన్ వలన వీళ్ళలో పెద్ద అయిన తర్వాత ఒక డిపెండెంట్ డిపెండెంట్ పర్సనాలిటీ అన్నది డెవలప్ అవుతుంది.
ఓకే. హ్మ్. ఓకే.
చిన్న దానికి కూడా వాడు ఒక్కడే వెళ్ళి చేసుకోలేడు, పక్కన వాళ్ళ మీద డిపెండ్.
హ్మ్.
చిన్న పని, అత్యంత చిన్న పని డైలీ లైఫ్లో చేసుకునే చిన్న పని కూడా వాడికి ఒక తోడు కావాలి.
ఓకే.
ఒక డెసిషన్ మేకింగ్ తీసుకోవాలి అంటే వాడు తీసుకోలేడు, వాడికి ఒక తోడు కావాలి.
ఓన్‌గా తీసుకోలేరు. ఓకే. హ్మ్.
ఎలా కుదురుద్ది లైఫ్లో? సో పిల్లల్ని నమ్మండి, వాళ్ళు వాళ్ళకి ఆ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ చెయ్యండి, చేసి బాధ్యతలు ఇవ్వండి, బయటకు పంపించండి, నేర్పించండి, మీరు మానిటర్ చెయ్యండి.
హ్మ్.
చేయి పట్టుకోవాలి ఎప్పటి వరకు, ఒక సర్టన్ ఏజ్ వచ్చే వరకు.
అవును.
తర్వాత వాడిని ముందుకు పంపించి నువ్వు వెనకాల ఉండాలి, లేదంటే వాడి పక్కన ఉంటే నువ్వు పక్కన ఉండాలి, తర్వాత వాడిని ఒంటరిగా వదలాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇది స్టెప్స్. ఇది నువ్వు చిన్నప్పటి నుంచి చెయ్యాలి.
హ్మ్.
సో నువ్వు ఇప్పటి నుంచే నువ్వు చేయలేవు అని అన్నీ నువ్వే చేసేస్తూ ఉంటే అదేంటంటే సినిమాలు ఉంటాయి కదా, బొమ్మరిల్లు parenting.
అవును. మొత్తం మీరే చేశారని చెప్తాడు.
ఎస్, మొత్తం నువ్వే చేసేస్తే, ఇందాక కూడా అన్నాం మనం, పిల్లల్ని పెరగనివ్వండి, మీరే పెంచేయొద్దు.
హ్మ్. ఆ! యెస్.
సో దానికి ఆ స్పేస్ ఇవ్వండి వాళ్ళకి. వాళ్ళు చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు, వాళ్ళలో ఒక ఇండివిజువాలిటీ, నేను చెయ్యగలను, which is an asset అండి పిల్లలకి.
హ్మ్. మేబీ ఒక ఛాన్స్ ఇస్తే బావుండని ఫీల్ అవుతుంటారేమో.
అంటే పిల్లలకి మనం ఇచ్చే ఆస్తి ఏదన్నా ఉందంటే ఆత్మవిశ్వాసం, నేను చెయ్యగలను.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎంత బాగుంటుంది ఆ ఫీలింగ్ మనకి, yes I can, I can do. ఎంతమందికి ఉంటుంది ఆత్మవిశ్వాసం? పెద్దవాళ్ళు కూడా ఉండట్లేదు, నేను చేయలేనేమో.
అవును.
ఆ సెల్ఫ్ డౌట్ అన్నది ఎక్కడ విత్తనం ఎక్కడ పడుతుంది బీజం?
హ్మ్.
చిన్నప్పుడు ఈ పెంపకంలో మనమే వేస్తున్నాం ఆ బీజం.
హ్మ్.
సో ఆ బీజాలు అంటే నో, పడిపోతావు, నువ్వు చెయ్యలేవు, నీకు చేత కాదు, నీకు కుదరదు, నేను చేసేస్తాను, నువ్వు ఇంతే, మేబీ ఫెయిల్ అవని, మేబీ పడిపోని, మేబీ సరిగ్గా చెయ్యకపోని, నాలుగు సార్లు చేయని, ఐదోసారి చేస్తారు.
ఓకే. నెగెటివ్ వర్డ్స్ తీసేసేయాలి.
ఆ నెగటివ్ నెగటివ్ నెగ వాడికి ఎంతసేపు ఇంకా నెగటివే ఉంటుంది, నేను చేయలేనేమో, ఆ సెల్ఫ్ డౌట్ ఉంటుంది.
హ్మ్.
సెల్ఫ్ డౌట్ అనేది it's a big hurdle
హ్మ్.
మన మనం మనం ఎదగటానికి.
ఓకే.
మన మీద మనకి నమ్మకం లేకపోతే మనం ఎలా ముందుకెళ్తాం? సో అది ఒక ఆస్తి పిల్లలకి, వాళ్ళ మీద వాళ్ళకి నమ్మకం కలగాలి అంటే పేరెంట్స్ ఎట్టి పరిస్థితుల్లో పిల్లల్ని ప్రోత్సహించాలి, పాజిటివ్గా ఉంచాలి. At the same time negative లేదని కాదు, బయట నెగటివ్ ఉన్నా నువ్వు ఎలా ఎదుర్కోవాలి.
హ్మ్.
అది ఇంట్లో కూర్చుని నువ్వు క్లాస్ చెప్తే రాదు, బయటకు తీసుకెళ్ళి చూపించాలి, పడాలి.
ఓకే. హ్మ్.
అది సైకిల్ మించి అవ్వచ్చు. ఇప్పుడు మనం కూడా పెద్దయ్యాక కారు డ్రైవ్ చేస్తాం, కార్ డ్రైవింగ్ నేర్చుకుంటాం.
అవును.
ఒక్కసారి ఏదైనా యాక్సిడెంట్ అయ్యి ఒక చిన్నది గుద్దామంటే భయపడిపోయి మళ్ళీ చాలామంది కారు ఎక్కరు.
అవును.
స్కూటర్ మీద పడిపోతే మళ్ళీ స్కూటర్ డ్రైవింగ్ నేర్చుకోరు. పడిపోయినా పర్లేదు, స్కూటర్ కొంచెం దెబ్బ తగులుతుంది, ఒక రెండు వేలు మూడు వేలు ఇస్తాం. కార్కి యాక్సిడెంట్ అయితే బానెట్ పోతుంది ఒక పది, కానీ పదివేలు అయినా లైఫ్ స్కిల్ నీకు వస్తుంది కదా.
అవును.
అక్కడ నువ్వు పడిపోయావని ఆగిపోతే నువ్వు ఎలా ముందుకెళ్తావు? నువ్వేం నేర్పిస్తున్నావు పిల్లలకి?
హ్మ్.
నువ్వు చేయలేవు అని నేర్పిస్తున్నావు. సో ఫస్ట్ నువ్వు కమ్యూనికేషన్ స్కిల్స్, మాట్లాడగలగటం, ధైర్యంగా చెప్పటం, నీ గురించి నీకు డౌట్ అన్నది వద్దు. ఒక సెల్ఫ్ ఎస్టీమ్ అంటే ఏంటి అంటే నీ మీద నీకు ఒక ఉన్నతమైన అభిప్రాయాన్ని కలిగి ఉండేలాగా నువ్వు నీ పిల్లలకి ఆ నమ్మకం కల్పించాలి, which is very very important అండి. ఆ సెల్ఫ్ రెస్పెక్ట్ అండ్ ఆ సెల్ఫ్ ఎస్టీమ్ అన్నది ఇవి మనం చిన్నప్పటి నుంచి పిల్లలకి పెంచాలి. వాళ్ళు కాన్ఫిడెంట్గా ఉండాలి, వాళ్ళు వాళ్ళు స్ట్రైట్గా చూడాలి, వాళ్ళు చిన్ స్ట్రైట్గా ఉండాలి, మాట్లాడేటప్పుడు ఐ కాంటాక్ట్ మెయింటైన్ చేయాలి, స్ట్రైట్గా కూర్చోవాలి, పొలైట్గా ఉండాలి, సో చక్కగా మాట్లాడాలి.
హ్మ్.
ఇవన్నీ కూడా ట్రైన్ చేస్తే వచ్చేవి, పుట్టుకతో వచ్చేవి కాదు.
హ్మ్. అవును.
నీ చుట్టూ ఉన్న వాతావరణం, నువ్వేం క్రియేట్ చేస్తున్నావు, నువ్వేం చెప్తున్నావు, ఏం వద్దంటున్నావు, ఇవన్నిటి వల్ల పిల్లల యొక్క ఆ పర్సనాలిటీ అన్నది మౌల్డ్ అవుతుంది.
యెస్.
సో ఇది మనం చిన్నప్పటి నుంచి వాళ్ళు వాళ్ళ వాళ్ళ డైలీ లైఫ్లో అన్ని ఎదుగుదల క్రమంలో, అన్నీ నేర్చుకునే క్రమంలో, ఎదుగుదల ప్రాసెస్లో ఇది కూడా నేర్చు నేర్చుకునేదే. మనలో ఉన్న మైనస్లు, మనం పొట్టుకున్నాం, నా హెయిర్ పొడుగ్గా లేదు, లేదంటే నేను పొట్టుకున్నాను, నల్లగా ఉన్నాను, ఇవన్నీ నా జెనెటికల్గా వచ్చినాయి.
హ్మ్.
కానీ నేను ఎక్స్ప్రెస్ చేయగలుగుతున్నాను, నేను నేర్చుకున్నది నలుగురికి చెప్పగలుగుతున్నాను, అది నా ఇంకో పది మందికి, ఒక పదివేల మంది చూసిన ఎక్స్పీరియన్స్ ఇంకో పది మందికి హెల్ప్ అవుతుంది.
హ్మ్. చెప్పగలుగుతున్నా.
స్కూల్స్ సడన్గా చాలామంది పిల్లలు మానేస్తారు, ఎక్కువ మంది స్కూల్ డ్రాప్ అవుట్స్ ఉంటారు.
అవును. అవును.
వంద రీజన్స్ పైగా ఉన్నాయి నా దగ్గరకు వచ్చిన కౌన్సిలింగ్స్లో, రకరకాల కారణాలు.
ఓకే.
ఓ ఈ కారణాలు కూడా అంటే స్కూల్ డ్రాప్ అవుట్స్ అనమాట.
అంటే సిల్లీ రీజన్సా అండి? ఓకే.
స్కూల్కి వెళ్ళరు ఇంకా వాళ్ళు.
ఓహ్!
ఎంతోమందిని సక్సెస్ఫుల్గా లీడ్ చేసి స్కూల్కి పంపించడం అంటే వాళ్ళు కూడా ఇక్కడ ఏంటంటే పేరెంట్స్ ఒప్పుకోరు కొంతమంది, లేదండి అంటే వాళ్ళకి ఒక బాధ్యత ఇస్తే ఒప్పుకోరు.
హ్మ్.
ఇదివరకు అంటే నేను ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అన్నాను కదా, కొత్తల్లో పేరెంట్స్ ఒకలాగా ఉండేవాళ్ళు. ఒక ten years Back parents ఏం చెప్పినా తీసుకునేవాళ్ళు, చేసేవాళ్ళు.
okay. హ్మ్.
ఎస్ పిల్లల్లో ఇట్లాగా కొంచెం భయపడుతున్నారు, దాన్ని ఎంకరేజ్ చేయొద్దు, అలవాటు చేయాలి అని వాళ్ళకు కొన్ని పనులు చెప్పామనుకో వాళ్ళు చేసేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే కొంతమంది మొత్తం ఒక మా ఒక ట్యాబ్లెట్ వేసేసినట్టు వాడి భయం ఇలా తీసేసి ఇలా పంపించేయాలి అని, అది ఎలా పాసిబుల్ అవుతుంది?
ఆ!
వాడికి ఒక్క పూటలో ఒక్క సెకండ్లో రాలేదు, అది స్లోగా గ్రాడ్యువల్గా పెరిగింది, గ్రాడ్యువల్గా కొంచెం టైం పడుతుంది.
రాదు. హ్మ్.
వీళ్ళు ఈ లోపు ఈ కౌన్సిలింగ్కి రావటానికి లోపు ఒక నాలుగు హాస్పిటల్స్కి తిరుగుతారు.
అవును.
కడుపు నొప్పి అంటున్నాడు అని గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు.
హ్మ్.
ఓకే లేదు ఇంకా ఊపిరి ఆడట్లేదంట అని పల్మనాలజిస్ట్ దగ్గరికి వెళ్తారు, చెస్ట్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు, లేదు జనరల్ డాక్టర్ దగ్గరికి వెళ్తారు, ఇట్లా వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ చూపిస్తారు.
ఓకే. హ్మ్.
నాలుగు డాక్టర్ దగ్గరికి వెళ్తారు, నెల రోజులు టైము, మనీ ఇవన్నీ స్పెండ్ చేస్తారు.
హ్మ్. అవును.
సో కౌన్సిలింగ్కి వచ్చినప్పుడు కొంత టైం పడుతుంది, ఒక్క రోజులో మారదు. మేబీ కొంతమందికి పది రోజులు, కొంతమందికి రెండు రెండు వారాలు, కొంతమందికి ఆరు వారాలు పట్టచ్చు.
హ్మ్. ఓకే.
కానీ Yes, it is possible.
హ్మ్.
Behaviour modification అన్నది కుదురుతుంది.
ఓకే.
సో ఈ స్కూల్ మానటం వాళ్ళకున్న భయాలు అవ్వచ్చు, వాళ్ళకున్న కాన్ఫిడెన్స్ లెవెల్స్లో అవటం వల్ల అవ్వచ్చు, వాళ్ళు గ్రాస్ప్ చేయలేకపోవటం వల్ల అవ్వచ్చు, వాళ్ళ యొక్క ఐక్యూ లెవెల్స్ ఎలా ఉన్నాయి, మెచ్యూరిటీ స్కేల్ ఏంటి, ఇవన్నీ మనం టెస్ట్ చేస్తాం కదా.
అవును.
సో చేసి అథెంటిక్గా మనం చెప్తాం. అండ్ పేరెంటల్ రోల్ ఏంటి, పేరెంట్స్ ఏం చేస్తున్నారు, వాళ్ళు చేయాల్సినవి ఏంటి, వాళ్ళు చేయకూడని ఏంటి, పేరెంట్స్ నుంచి పిల్లలు కొన్ని ఎక్స్పెక్ట్ చేస్తారు.
అవును.
సో అది ఎంతమంది పేరెంట్స్ యాక్సెప్ట్ చేస్తారు? పేరెంట్స్ ఎక్స్పెక్ట్ పేరెంట్స్ నుంచి పిల్లలు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే quality time,
attention.
attention, affection.
హ్మ్.
నువ్వు అసలు ఒక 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 పెద్ద ఐస్ క్రీమ్ ప్యాక్ తీసుకెళ్ళి ఒక పెద్ద టెడ్డీ బేర్ ఇచ్చి బయటకు తీసుకు ఇవన్నీ ఇచ్చేసి తీసుకొచ్చేసిన దానికన్నా కూడా వాడితో ఒక అరగంట నువ్వు బయటకు తీసుకెళ్ళి సైకిల్ తొక్కి కబుర్లు చెప్పి రోడ్డు మీద ఒక కోన్ ఐస్ క్రీమ్, ఒక చాకోబార్ ఇచ్చినా సరే వాడికి హ్యాపీయే.
అవును.
సో నువ్వు టైం స్పెండ్ చేయాలి, నువ్వు వినాలి అని కోరుకుంటాడు. ఇందాక పర్సనాలిటీ డెవలప్మెంట్లో పేరెంట్స్ చేయాల్సినవి కూడా, అంటే స్కూల్స్ చేయాల్సినవి కొన్ని మాట్లాడుకున్నాం మనం. పేరెంట్స్ చేయాల్సినవి ఏంటంటే you should be an active listener.
హ్మ్.
First మీరు పిల్లలు చెప్పేది చక్కగా వినాలి. యాక్టివ్ లిజనర్ అంటే టైం ఇవ్వాలి వాళ్ళకి, వాళ్ళు చెప్పడానికి ఎంకరేజ్ చేయాలి. అట్ the same time మీ పిల్లల్లో కూడా ఆ లిజనింగ్ క్వాలిటీస్ అనేవి పెంచాలి. ఎందుకంటే యాక్టివ్ లిజనింగ్, రీడింగ్ హ్యాబిట్ ఇవన్నీ కూడా ఎప్పటికీ మన లైఫ్ ఎప్పటికీ కూడా లైఫ్ టైంలో మనకి అది యూజ్ అవుతుంది అన్నమాట. సో యాక్టివ్ లిజనర్గా ఉండాలి. అట్ the same time నువ్వు పక్కన వాళ్ళతో ఎలా ఉంటున్నావు, ఎలా బిహేవ్ చేస్తున్నావు, సో ఇది కూడా దీన్ని మనం పాయింట్అవుట్ చేసి నెగిటివ్గా చెప్పడం కాకుండా ఇలా చేస్తే బాగుంటుంది అనేది చెప్పాలి అన్నమాట. అంటే పిల్లలు ఏం కోరుకుంటారంటే వీళ్ళకి కొన్ని సీక్రెట్స్ చెప్తారు పేరెంట్స్ని నమ్మి, పేరెంట్స్ ఇది బయటకు చెప్పకూడదని వీళ్ళు ఫీల్ అవుతారు.
ఓకే.
సో కాన్ఫిడెన్షియాలిటీ అనమాట.
హ్మ్.
ఆ కాన్ఫిడెన్షియాలిటీ అనేది మనం మెయింటైన్ చేయాలి. అది అనుకుంటాం జనరల్గా మా దగ్గరికి వస్తే, సైకాలజిస్ట్ దగ్గరికి వస్తే, ఒక ప్రొఫెషనల్ దగ్గరికి వస్తే అస్సలు ఈవెన్ నేను ఒక మెడికల్ యాంగిల్ ఉన్న కేస్ గురించి తప్ప నా దగ్గరకు వచ్చిన క్లయింట్ డీటెయిల్స్ ఒక సెకండ్ పర్సన్ కూడా చెప్పను.
హ్మ్. ఓకే.
ఆ క్లయింట్ కోరుకుంటే వాళ్ళతో వచ్చిన అటెండెంట్స్ కూడా చెప్పడానికి ఇష్టపడం మేము.
హ్మ్.
ఎందుకంటే ఆ కాన్ఫిడెన్షియాలిటీ అనేది వాళ్ళు కోరుకుంటున్నారు. సో పేరెంట్స్ ఆ అష్యూరెన్స్ ఇవ్వాలి.
ఓకే.
మన దగ్గర పిల్లలు నమ్మి మనకి చెప్పాలి అంటే మనం ఆ విషయాలు నలుగురికి చెప్పి కామెంట్ చేయకూడదు, హేళన చేయడం, గేలి చేయటం ఇట్లాంటి అసలు చెప్పకూడదు సెకండ్ పర్సన్కి.
ఓకే.
కాన్ఫిడెన్షియాలిటీ మెయింటైన్ చేయాలి పేరెంట్స్ అయితే. ఇంకొకటి వీళ్ళ గురించి తక్కువ చేసి చెప్పడం, తక్కువగా మాట్లాడడం, ఇట్లా అనుకున్నాం కదా, పోల్చడం ఇలాంటివి చేయకూడదని. పేరెంట్స్ నుంచి పిల్లలు ఎక్స్పెక్ట్ చేసేది ఎఫెక్షన్, టచ్, అండ్ అంటే దగ్గరకు తీసుకోవటం.
హ్మ్.
మనం అన్నీ ఇచ్చినా సరే, నువ్వు పచ్చడేసి అన్నం పెట్టు, కానీ నువ్వు పక్క నుండి ప్రేమగా మాట్లాడుతూ ఉంటే ఆ కారంగా ఉన్న పచ్చడన్నా తింటారు. నువ్వు పంచభక్ష పరమాన్నాలు పెట్టి నువ్వు కటువుగా మాట్లాడి నీతో నువ్వు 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 తినటానికి తప్ప దేనికి పనికిరావు, నువ్వు సరిగ్గా మాట్లాడవు, సరిగ్గా ఉండవు, సరిగ్గా చదవవు, నీకు తిండి దండగా అని నువ్వు పెడితే నువ్వు ఎన్ని పెట్టినా అది అసలు అది అది విషంతో సమానం.
హ్మ్. ఓకే.
సో చక్కగా తీయగా మాట్లా అంటే ఒక సామెత ఉంది కదా, నువ్వు తీ కటువుగా మాట్లాడితే నువ్వు అమృతాన్ని కూడా తాగించలేవు, తీయగా మాట్లాడితే చేదు మాత్రనన్నా మింగించగలవు.
మింగించగలవును.
సో అలాగా చక్కగా నువ్వు మాట్లాడి, ఎందుకంటే పేరెంట్స్ని చూస్తూ ఉంటారు పిల్లలు. సో పేరెంట్స్ అంటే ఒక ఒక లీడర్, వాళ్ళకి ఒక హీరో ఫాదర్ అనేది. సో అలా నువ్వు ఉండాలి. సో నువ్వు అలాగే తీసుకోవాలి, అలాగే టైం ఇవ్వాలి. పిల్లలు పక్కన ఉన్నప్పుడు కొంచెం టైం ఇవ్వండి. అంటే వాళ్ళ పక్క నుండి ఏదో చెప్తూ ఉన్నప్పుడు వీళ్ళు ఫోన్స్ చూసుకునే పేరెంట్స్ చాలామంది ఉంటారు. పిల్లలు స్క్రీన్ అడిక్షన్ అంటారు, పేరెంట్స్ కూడా అలాగే ఉన్నారు. సో చెప్పినప్పుడు నువ్వు నీ ఫోన్ చూసుకోవద్దు, పిల్లలతో చూడు, వాళ్ళకి టైం ఇవ్వు కొంచెం.
వెంటనే అడుగుతారు పిల్లలు కూడా. డ్యాడీ చూస్తున్నారనో, మమ్మీ చూస్తున్నారు, నేనెందుకు చూడకూడదు అని.
అడుగుతారు ఆబ్వియస్లీ కదా.
హ్మ్.
సో అలాగని పిల్లలకి మరీ టూ మచ్ రిస్ట్రిక్టింగ్ రిస్ట్రిక్టివ్గా రిస్ట్రిక్టెడ్గా ఉండకూడదు.
హ్మ్.
అంటే టూ మచ్ రిస్ట్రిక్టెడ్గా ఉంటే వాళ్ళు రేపొద్దున్న యాంటీ సోషల్గా కోపం పెరిగిపోయి అది వేరే వాళ్ళ మీద చూపిస్తారు అబ్బాయిలైతే.
ఓకే. ఓకే.
అమ్మాయిలైతే కనుక ఇంకా ఇంటి దగ్గర ఎప్పుడైతే నీకు లవ్ ఎఫెక్షన్ దొరకకుండా టూ మచ్ అథారిటేటివ్గా అట్లా ఉంటే బయట వాళ్ళకి అట్రాక్ట్ అవుతారు.
ఓకే.
సో బయట ఎవరన్నా ప్యాంపర్ చేస్తే దానికి ఈజీగా లొంగిపోతారు. మేబీ వాడు రైట్ పర్సనా రాంగ్ పర్సనా అని కూడా కాదు, వీడు మిస్ అయ్యాడు కదా ఆ లవ్ అండ్ ఎఫెక్షన్ ఆ ఏజ్లో.
హ్మ్. అవును.
సో ఈ ఏజ్లో మీరు ఇవ్వాల్సింది love and affection. Love and affection అంటే కాస్ట్లీ గిఫ్ట్లును ఫుడ్ ఐటమ్స్ కాదు.
హ్మ్.
మీ టైం, మీ ఎఫెక్షన్, మీ టచ్, మీ అష్యూరెన్స్. నేనున్నాను, నేను విన్నాను, ఓకే, నేను నేను వింటున్నాను నిన్ను, నేనున్నాను నీకు అనే ఒక ఒక అష్యూరెన్స్ అనమాట.
<laughs> ఓకే.
సో ఒక భద్రతా భావం కూడా కల్పించాలి మనం. సో ఇలాగా పిల్లలకి ఎట్ the same time ధైర్యం ఇవ్వాలి. అంటే వాళ్ళని రిస్ట్రిక్టెడ్గా పెంచడం ఎంత తప్పో, అలాగని కొంతమంది ఉంటారు ఇండల్జింగ్గా, అంటే వీళ్ళు ఏం కోరుకుంటే అది ఇచ్చేస్తూ ఉంటారు.
అవును.
బట్ దానికి ఒక ఏజ్ ఉంది. వీళ్ళకి కొనగలిగిన స్తోమత ఉన్నప్పటికీ ఖరీదైనవి ఇవ్వద్దు.
హ్మ్.
ఎందుకంటే వీళ్ళకి మీరెంత కష్టపడితే ఇలా వచ్చారు ఈ స్టేజ్కి పేరెంట్స్. సో నేను కష్టపడ్డాను కాబట్టి నా పిల్లలు కష్టపడకూడదని చాలామంది పేరెంట్స్ మీలో అనుకుంటారు. కాదండి, వాళ్ళకి కష్టం తెలియాలి, నో తెలియాలి, అడ్జస్ట్ అవ్వటం తెలియాలి. That's a beauty లైఫ్లో, చాలా బాగుంటుంది అదంతా కూడా.
అవును.
అది తెలిస్తేనే దీనిలో హ్యాపీనెస్ వీడికి తెలుస్తుంది. అంటే వీడికి ఈ హ్యాపీనెస్ కూడా తెలియాలి. అంటే ఏంటి, నువ్వు ఒకరోజు హ్యాపీగా ఏసీలో బెడ్ మీద కంఫర్టబుల్గా పడుకోవచ్చు, ఇంకో రోజు చాప్ మీద పడుకోమన్నా కూడా పడుకోవాలి అక్కడే.
హ్మ్. అవును.
అలాగే ఏసీ లేకపోయినా చాప్ మీద పడుకోవాలి, అయితే డాబా మీద ఎండలు డాబా మీద పడుకోవాలి. చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్లో ఇంటికి వెళ్ళినప్పుడు చక్కగా అందరు డాబా మీద, అప్పుడు ఏ ఏసీలు లేవు,
అవును.
అవును.
ఏ కనీసం ఒక టే టేబుల్ ఫ్యాన్ ఉంటే ఉంటది. రే ఒక్కొక్కసారి అది కూడా ఉండదు. సో, ఇలాంటి ఎక్స్‌పీరియన్స్‌లు వీళ్ళకి తెలియాలి. మీకు స్తోమత ఉన్నప్పటికీ ఖరీదైన గిఫ్ట్‌లు వద్దు. ఈ దీనివల్ల వీళ్ళల్లో ఒక ఎగ్జిబిషనిజం, అంటే నాకిది ఉంది గొప్పగా నలుగురికి చూపించుకోవటం. కొనలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఫీల్ అవుతారు కదా!
అవును.
అండ్ వాడికి వీడికి మధ్య జెలసీ పెరుగుద్ది కదా! అంటే ఇంత దూరం మనం ఆలోచించం. కానీ ఆలోచించాలి. సో, ఎక్కువగా ప్రొవైడ్ చేయొద్దు. వాడికి కావాల్సిన దానికన్నా దయచేసి ఏది ఎక్కువగా వద్దు. మీరు అంటే ఇవ్వగలిగి ఉన్నా సరే, ప్రేమ కూడా ఎక్కువగా వద్దు.
Okay.
Too much love, too much affection ఇచ్చినా సరే, టూ మచ్‌గా ఇచ్చినా సరే, ఇంకా వాళ్ళు రేపొద్దున సెకండ్ పర్సన్ వచ్చి వాళ్ళతో మీరు ఒక పది నిమిషాలు మాట్లాడుతుంటే వీడు చాలా రెస్ట్‌లెస్ అయిపోతాడు.
యెస్.
వీడికి కోపం వచ్చేస్తది. సో, అనుకుంటాం కదా! ఎవరైనా పిల్లలు ఎందుకు ఎవరైనా వచ్చినప్పుడే వీళ్ళు ఇట్లా బిహేవ్ చేస్తారు అని.
అవును. జెలస్ ఫీల్ ఉంటుంది.
ఆహ్, ఈవెన్ సిబ్లింగ్ పట్ల వీళ్ళు ప్రేమ చూపించినా కూడా వీళ్ళు తీసుకోలేరు.
అవును.
అలాగే పిల్లలు ఇండల్జింగ్ అనుకున్నాం కదా! ఏం అడిగితే అది ఇవ్వద్దు. దానికి కూడా కొన్ని బౌండరీస్ అని పెట్టండి.
హ్మ్.
ఇది తీసుకోవాలి, ఇది తీసుకోవచ్చు. లేదంటే నువ్వు ఈ పని చెయ్యి. అంటే ఇ ఇక్కడ కూడా మళ్ళీ ఇది బెదిరించడం బ్లాక్‌మెయిల్ కాదు. ఇది చేస్తే ఇది ఇస్తానండం కాదు. సో, టీవీ చూడాలి.
హ్మ్.
సరే, హోంవర్క్ చేసేసి టీవీ చూడు.
టీవీ చూడు.
ఇంతసేపు చూడు. స్క్రీన్ టైమ్ కూడా లిమిటెడ్‌గా ఉండాలి. ఆ ఏజ్‌కి థర్టీ మినిట్స్ చాలా. మీరు డిసైడ్ చేయండి. మరి టీవీ చూడొద్దు. మరి మిగతా టైంలో వాడు ఏం చేయాలి? అది కూడా మీరే ప్లాన్ చేయాలి.
హ్మ్.
మరి వాడేం చేస్తాడు ఏ పని లేకపోతే? అయితే ఆడుకోవాలి.
అవును.
ఎంతసేపు చదువుకుంటాడు ఒక ఫైవ్ ఇయర్స్ కిడ్? సో, మాట్లాడుకుంటారు, ఆడుకుంటారు, ఏదైనా నేర్చుకుంటారు. పర్సనాలిటీ డెవలప్‌మెంట్‌లో learning new skills is very very important. So, listening, active listening ఎంత ఇంపార్టెంటో లెర్నింగ్ న్యూ స్కిల్స్, కొత్త కొత్త విషయాలు నేర్చుకునే అవకాశాన్ని మనం కల్పించాలి.
ఓకే.
ఈ ఏజ్ రిపిటేటివ్ ఏజ్ అనుకున్నాం. అంటే చాలా ఒక పనిని ఒక వంద సార్లు చేసినా వాళ్ళు విసిగిపోరు.
చేస్తారు. అవును. అవును.
సో, కాబట్టి దీన్ని మనం అడ్వాంటేజ్‌గా తీసుకొని ఇది ఉపయోగించాలి అంటే వీళ్ళకి ఒక కొత్త కొత్త స్కిల్స్ నేర్పించాలి. సో, ఇలా నేర్పిస్తుంటే వాళ్ళకి చదువుతో పాటు సైమల్టేనియస్‌గా ఈ స్కిల్స్, ఎక్స్ట్రా స్కిల్స్ కూడా నేర్చుకుంటూ ఉంటే వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్స్ ఇంకా చాలా బావుంటాయి. అలాగే ఇండల్జింగ్ parenting లో టూ మచ్‌గా వాళ్ళు అడిగినయన్నీ ఇవ్వొద్దు. దీనివల్ల వీళ్ళలో మొండితనం,
హ్మ్.
కోపం, ఇవ్వకపోతే మీరు పది సార్లు ఇచ్చి పదకొండోసారి ఇవ్వకపోతే పది సార్లు ఇచ్చింది మర్చిపోతారు.
అవును. కోపమొస్తది.
పదకొండోసారి ఇవ్వాలనే గుర్తు. కాబట్టి ఎక్కడ నో చెప్పాలి, ఎక్కడ యెస్ చెప్పాలి అనేది వీళ్ళకి కూడా తెలియచేయాలి మీరు.
హ్మ్.
ఒక స్టాండర్డ్ రూల్స్, ఇద్దరు ఒకటే మాట మీద ఉండటం. అలాగే కొంతమంది ఉంటారు అసలు ఏది పట్టించుకోరు.
<chuckles>
అంటే ఏంటి అంటే వాళ్ళు చదివినా పట్టించుకోరు, చదువుకోకపోయినా పట్టించుకోరు, బాగున్నా పట్టించుకోరు, బాగోకపోయినా పట్టించుకోరు.
చదవకపోయినా పట్టించుకోరు. హ్మ్.
కంప్లీట్ నెగ్లెక్టెడ్ parenting అనమాట. సో ఇట్లా ఉన్నా కూడా పిల్లలు ఒక మొక్క అడ్డదిడ్డంగా పెరిగిపోయి కలుపు మొక్కలన్నీ వచ్చేసి చుట్టూ ఉంటే అది ఎలా హెల్తీగా ఎదుగుద్దండి?
అవును.
సో ఈ నెగ్లెక్టెడ్ parenting వల్ల కూడా పిల్లల్లో ఒక రైట్ పర్సనాలిటీ అన్నది డెవలప్ అవ్వదు.
హ్మ్.
సో మితిమీరి విపరీతమైన క్రమశిక్షణతో పెంచడం ఎంత తప్పో, వదిలేయటం అంతకన్నా పెద్ద తప్పు.
వదిలేయడం కూడా అంతే కదా! హ్మ్.
ఎలా ఉన్నా. సో మరి ఎలా ఉండాలి? బ్యాలెన్సింగ్గా ఉండాలి. అంటే నువ్వు కొంత లిమిటేషన్స్ పెట్టాలి, కొంత రిస్ట్రిక్షన్స్ పిల్లలకి ఉండాలి, కొంత పనిష్మెంట్స్ నో చెప్పడం పిల్లలకి ఉండాలి. అట్ the same time నీ సపోర్ట్ కూడా మొత్తం వాళ్ళ మీద చేయటం కాదు, నువ్వు పక్కన ఉండాలి, మానిటర్ చేయాలి, నువ్వు హెల్ప్ చేయాలి, వాడిని చేయనివ్వాలి.
హ్మ్. ఓకే.
నువ్వు పక్కనే ఉండు, పట్టుకో, సైకిల్ తొక్కని, పడిపోతే నువ్వు పక్కనే ఉంటావు వచ్చే వరకు.
అవును.
ఎన్ని రోజుల్లో వస్తుంది? జస్ట్ వన్ వీక్లో వస్తుంది.
వన్ వీక్.
కరెక్ట్. వారం రోజులు నువ్వు ఉండు, లైఫ్ టైంకి తగ్గ కాన్ఫిడెన్స్ ఆడు నేర్చుకుంటాడు.
అవును.
వారం రోజులు నువ్వు వెళ్ళి నేర్పించు, ఒక పని చేయించు, నువ్వు వెళ్ళి ముందు మాట్లాడమని. ఒక షాప్ దగ్గర నువ్వు బయట ఉన్నావు, నువ్వే బాబుని ఒక ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి షాప్లోకి పంపించి మిల్క్ ప్యాకెట్ తీసుకురమ్మను, డిపార్ట్మెంట్ స్టోర్లో వాడినే వెళ్ళి సెలెక్ట్ చేయమని చెప్పు.
హ్మ్.
ఇప్పుడంతా డిపార్ట్మెంట్ స్టోర్స్ ఉంటున్నాయి. ఏం కావాలి మమ్మీ చెప్పింది, లిస్ట్ రాయమని, మమ్మీ ఈ లిస్ట్ చెప్పింది, టొమాటోస్ తీసుకు, టొమాటోస్, బ్రెడ్, బటర్, నూడిల్స్ ఇట్లా చెప్పింది.
హ్మ్.
ఇవన్నీ మమ్మీ ఇచ్చింది కదా లిస్ట్, ఈ స్పెల్లింగ్ తెలుసు కదా నీకు, సిక్స్ ఇయర్స్ అబ్బాయికి బ్రెడ్ తెలుసు, బటర్ తెలుసు, నువ్వు పక్కనుండు, ఫాదర్ పక్కనుండు, వీడే ట్రాలీ తీసుకోవాలి, వీడే చూడాలి, ఎక్కడ ఏది ఉంది చూడాలి, పిక్ చేయాలి, వెయ్యాలి, కౌంటర్కి వెళ్ళాలి, బిల్ పే.
వెళ్ళి సెలెక్ట్ చేసుకో. హ్మ్.
ఎంత బాగుంది అసలు ఊహించితేనే.
అవును.
మీ పిల్లలు అలా చేస్తే మీరు కూడా ఎంత కాన్ఫిడెంట్గా ఫీల్ అవుతారు.
హ్యాపీగా ఫీల్ అవుతారు ఫస్ట్.
కానీ మీరు చేస్తున్నారా? ఫిఫ్టీన్ ఇయర్స్ వచ్చిన పిల్లలు, ఇంజనీరింగ్ చదివే పిల్లలు కూడా నోరు తెరిచి మాట్లాడట్లేదు, గట్టిగా అడగట్లేదు. అడిగితే వాడు ఏమన్నా అనుకుంటాడంట.
ఫస్ట్ ఏం తెలీదంటారు.
అంటే
మాకేం తెలీదు. మాకు రాదు. రాదు అని ఫిక్స్ అయిపోతారు.
మా పేరెంట్స్ పెంచే ఇవ్వలేదు, మా మాతో ఎప్పుడు చేయించి ఇచ్చేవాళ్ళు కాదు.
హ్మ్.
మేము బిజీగా ఉండేవాళ్ళం.
హ్మ్.
పొద్దున్నుంచి రాత్రి వరకు మాకు స్కూలే సరిపోయేది, మా కాలేజే సరిపోయేది. నైట్ మేము వచ్చేప్పటికి ఎయిట్ థర్టీ నైన్ అయిపోయేది. సో మాకు ఇంకా టైమే ఉండేది కాదు.
హ్మ్.
చదివి చదివి ఉంటారు కదండి, కష్టపడిపోతారు, ఇంకా ఏం పని చెప్తామండి అంటారు.
అవును.
అలాంటి పేరెంట్స్ మీరు తప్పు చేస్తున్నారు. చదువు ఒక్కటే కాదు లైఫ్. ఇరవై నాలుగు గంటల రోజుకి పన్నెండు గంటలు చదువుకుంటే మేబీ వాడు ఎంబీబీఎస్ సీట్ క్రాక్ చేయాలంటేనో, సివిల్స్ క్రాక్ చేయాలంటేనో, ఒక ఐఐఎంలో ఎంబీఏ క్రాక్ చేయాలంటే అది అవసరం. కానీ దానితో పాటు ఈక్వల్గా సోషల్ స్కిల్స్ కూడా ఇంపార్టెంటే, ఈక్వల్లీ ఇంపార్టెంట్ లైఫ్ స్కిల్స్ అన్నవి. అందుకే ఈ రోజుల్లో చదువు ఉన్నప్పటికీ ఎందుకు ఎక్కువ మందికి ఉద్యోగాలు రావట్లేదు?
Life skills.
Skills, extra skills develop చేసుకోవాలి. నెగోషియేషన్ స్కిల్స్.
హ్మ్.
అరే మనం బయట మార్కెట్లోకి చూస్తే ఒక టెన్ ఇయర్స్ వాడు వినాయక చవితి అప్పుడు ఈ ఈ బొమ్మలు ఇవన్నీ అమ్మేవాడు, మనం ఏమైనా అడిగితే ఇవ్వమండి అని గట్టిగా చెప్తాడు వాడు.
అవును. హ్మ్. అవును.
సో బట్ అడిగేవాడికి మొహమాటం ఉంటుంది, వాడు ఏమైనా అనుకుంటాడేమో, బట్ వీడికి తెలుసు.
అవును.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక బనానా ట్వంటీ రూపీస్ చెప్పాడు అనుకో, ఒక ఏదైనా ఒక లెమన్ ఉంది, సో నిమ్మకాయ రేట్లు ఎంత ఉంటాయి? పిల్లలకి ఫినాన్షియల్ లిటరసీ అనేది కొంచెం నెక్స్ట్ స్టేజ్లో మనం మొదలు పెట్టచ్చు, ఎప్పటి నుంచి మనం పరిచయం చేయాలి అనేది.
ఓకే.
బట్ ఇలాగా ఇప్పుడు తయారు చే ఈ లిస్ట్ ఇచ్చి ఇవి పిక్ చేసుకుని ఇవి సెలెక్ట్ చేసి ఇలాగ నువ్వు కొనేలాగా పిల్లల్ని ఈ విధంగా నువ్వు ఎంకరేజ్ చేస్తే పిల్లలు కూడా చాలా కాన్ఫిడెంట్గా, అది యాక్టివ్ పార్టిసిపేషన్ అంటే. నువ్వు క్లాస్ రూమ్లో యాక్టివ్గా ఉండాలంటే టీచర్ చెప్తే కాదు వదిలేయటం, యాజ్ ఏ పేరెంట్ నువ్వు చేయాలి ఫస్ట్ ఇది. ఇలా చేస్తే పిల్లల్లో ఆ ఇనిషియేషన్, ఆ రెస్పాన్సిబిలిటీ, ఆ ఒక ఒక లీడర్షిప్ క్వాలిటీస్, ఓకే, ఒక పనిని తీసుకుని సక్సెస్ఫుల్గా చేయటం, ఇవన్నీ కమ్యూనికేషన్ స్కిల్స్, సోషల్ బిహేవియర్, పక్కన వాళ్ళని అబ్జర్వ్ చేయటం, ఒక లైన్లో ఉండటం, ఇవన్నీ కూడా అలవాటు అవుతుంది.
అవును.
సో ఇవన్నీ మన డైలీ లైఫ్లో పార్ట్ చేసి ఈ విధంగా బ్యాలెన్స్ పేరెంట్ బ్యాలెన్సింగ్ parenting చేస్తూ ఉంటే కనుక పిల్లలు అప్పుడు అంటే మీరు ఎలా అవ్వాలి అనుకుంటే అలా పెంచడం అన్నది ఇంకా మీ చేతిలోనే ఉంది, వాళ్ళ చేతిలో ఉంది చాలా కొంచెం.
యెస్.
ఎందుకంటే వాళ్ళు ఎలా అనుకుంటున్నారు అనేది మీరు ఇవాళ వేసిన విత్తనమే అది.
బెటర్.
కాబట్టి దయచేసి పిల్లల మీద ఏది రుద్దొద్దు, ఏది లేబుల్ చేయొద్దు.
హ్మ్.
మొహమాటం, సిగ్గు, కోపం, భయం, తెలియదు, ఒక పని చెప్తే వీడు కరెక్ట్గా చెయ్యడు, ఏది చెప్పినా పాడు చేస్తాడు.
హ్మ్.
నువ్వు అవకాశం ఇవ్వు చిన్నప్పుడు, ఇప్పటికన్నా కరెక్ట్ చేసుకో, తప్పులేదు.
హ్మ్. Yes.
ఇప్పుడు మేబీ ఇప్పుడు టెన్ ఇయర్స్ పిల్లలు ఉన్న వాళ్ళు ఉంటారు, టీనేజ్ పిల్లలు ఉన్న పేరెంట్స్ ఉంటారు. వాళ్ళు చిన్నప్పుడు తెలిసి తెలియక, లేదంటే ఓవర్ ప్రొటెక్షన్తోనో, లేదంటే వీడు చెయ్యట్లేదనో చేసి మేబీ వాడికి ఆ ఇనిషియేటివ్ స్టేజ్లో పిల్లల్ని పేరెంట్స్ ఎంకరేజ్ చేసి ఉండకపోవచ్చు. నథింగ్ టు వరీ, ఇప్పటికన్నా నువ్వు మొదలు పెట్టచ్చు అది. సో ఇలా చేస్తే parenting ఈ విధంగా ఉంటే పిల్లల్లో ఒక మంచి personality development అన్నది న్యాచురల్గా లైఫ్లో మంచినీళ్ళు తాగుతున్నట్లు, భోంచేస్తున్నట్లు, బ్రష్ చేస్తున్నట్లు మన డైలీ రొటీన్లో ఒక పార్ట్ చేసేయాలండి. అది possible.
Okay. So madam, personality development గురించి ఇవాల్టి సెషన్‌లో చాలా బాగా మీరు అన్ని విషయాలు తెలియజేశారు. సో పర్సనాలిటీ డెవలప్‌మెంట్‌లో పేరెంట్స్ రోల్ గురించి డూస్ అండ్ డోంట్స్ చెప్పారు. ఇవి అందరికీ కూడా చాలా వరకు ఉపయోగకరం. ఇప్పటివరకు ఏమైనా ఒకవేళ చేయకపోయినా కూడా ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తారని చెప్పి మనం ఆశిద్దాం.
Yes,
Thank you so much.
welcome.
చూసారు కదండి, ఇది ఇవాల్టి టాపిక్. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.